హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని, ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజైతే కాకరకాయ టమాటో కర్రీ చేస్తాను, చూడండి నా స్టైల్లో. నాకైతే ఫస్ట్లో అసలు కాకరకాయ అంటేనే అస్సలు ఇష్టం ఉండేది కాదు. కానీ ఒకసారి ఇలా ట్రై చేశాను, సూపర్గా వచ్చింది. అప్పటి నుండి కాకరకాయ అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఇలా నేను చేసే స్టైల్లో చేయండి. మీరు కూడా కాకరకాయ అంటే నచ్చని వాళ్ళు ముక్క కూడా మిగల్చకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే వెల్లుల్లి. వెల్లుల్లితోనే కర్రీ టేస్ట్ మొత్తం మారిపోతుంది. ఎంత ఎక్కువ వెల్లిపాయలు వేసుకుంటే అంత బాగుంటుంది కర్రీ. ఫస్ట్లో నాకైతే అస్సలు కాకరకాయ అంటేనే ఇష్టం ఉండేది కాదు. ఇప్పుడు one of the my favourite curry కాకరకాయ టమాటో. ఏ నాన్ వెజ్ కర్రీ కూడా పనికిరాదు దీని ముందు, అంత బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, నచ్చితే కామెంట్ చేయండి, ట్రై చేసి ఎలా ఉందో కూడా చెప్పండి. లాస్ట్లో కూడా కొంచెం వెల్లుల్లి వేసుకోవాలి, అది నేను చూపించాను కానీ చెప్పలేదు, చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thank you.